अन्तरायतिमिरोपशान्तये शान्तपावनमचिन्त्यवैभवं तन्नरं वपुषि कुञ्जरं मुखे मन्महे किमपि तुन्दिलम् महः దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామివారి యొక్క క్షేత్రంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈరోజు వినాయక చతుర్థి పర్వని పురస్కరించుకొని ఈరోజు మొదలుకొని ద్వాదశి పర్యంతం అంటే మనకు పదిహేనవ తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు నవరాత్ర మహోత్సవాలు జరపడం జరుగుతుంది దీనిలో భాగంగా స్వామివారి యొక్క ఆలయంలో నాగరెడ్డి మండపంలో సిద్ధిబుద్ధి వినాయక మూర్తిని ప్రాణపతిష్ఠ గావించుకోవడం జరిగింది అలాగే సమస్త దేవతలు పర్యద పర్యావరణ దేవతలందరికీ కూడా అభిషేకములు మరి అర్చనలు ప్రధాన దేవత అయినటువంటి రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాస పూర్వక ఏకాదశి వారాభిషేకము అలాగే స్వామి వారి యొక్క ఆలయంలో వెలిసినటువంటి లక్ష్మీ గణపతి దేవతా అధర్వ శీర్ష ద్వారా అష్టో ద్వారా ప్రతినిత్యం కూడా మహాభిశేషణ పూజ చేయడం జరుగుతుంది ఈ గణేష్ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు స్వామివారిని సిద్ధిబుద్ది వినాయక దేవత ప్రాణపతిష్ఠ పూజ కార్యక్రమం చేయడం జరిగింది అలాగే ఈరోజు మొదలుకొని తొమ్మిది రోజుల పాటు పురాణ ప్రవచనము మరియు పారాయణం ఈ రెండు కార్యక్రమాలు జరుగుతుంది ఈ రోజు సాయంకాలం వేళ శవంత గోపాఖ్యాన ప్రవచనం కూడా జరుగుతుంది కాబట్టి ఈ నవరేత్ర నవరాత్ర మహోత్సవాలు పురస్కరించుకొని మనకి చివరి ఏకాదశి ద్వాదశి రెండో రోజుల పాటు స్వామి స్వామి వారి యొక్క గణేష హవనము మరియు పూర్ణావతి కార్యక్రమం ఉంటుంది ఏకాదశి రోజున మహాపూజ కార్యక్రమం కూడా ఉంటుంది కాబట్టి ఈ నవరాత్ర ఎవరైతే ఆ సిద్ధిబుద్ధి వినాయక స్వామిని గణేషుని ఎవరైతే పూజిస్తారో ఎవరైతే దర్శిస్తారో ఎవరైతే సేవిస్తారో వారందరికి కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి ఆ గణేషుని యొక్క కృపా కటాక్షం లభిస్తుంది సహజంగా అస్తానవ్ స్థాపే శవణాంతే మనకు ఆ శరణవరాత్ర మహోత్సవాలు ఎలా చేస్తావు ఇక్కడ కూడా మనకి ఈ రోజు ద్వాదశ పర్యంతం అంటే ఆ రోజు శ్రవణ నక్షత్రం కూడా ఈసారి కలిపి వచ్చింది కాబట్టి ఆ ద్వాదశ రోజున స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా గణేష ప్రార్థన గణేష పూజలు ఈ తొమ్మిది రోజుల పాటు చేసుకోవడం అందరికీ కూడా శుభాన్ని చేపడతాయి